Makara Rasi. అమ్మ ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వారికి దూర ప్రయాణాలకి ఆస్కారం అనేది ఉంది. విద్యాపరంగా కానీ ఆధ్యాత్మికపరమైన విషయాల్లో కానీ ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. ముఖ్యంగా మీ భాగస్వామ్య వ్యవహారాలలో జీవిత భాగస్వామికి సంబంధించిన ఆర్థిక విషయాలు కొంతవరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది కనబడుతుంది. కానీ ముఖ్యమైన విషయాలలో పెద్దలతో మీరు సంప్రదించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఉన్నత స్థాయి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఘర్షణకి ఆస్కారం లేకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. అమ్మ ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో కానీ ఆలోచనల విషయంలో కానీ తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. మాటల వల్ల, ఇచ్చిన ప్రమాణాల వల్ల, ఇంతకుముందు చేసిన వాగ్దానాల వల్ల, అవి సమయానికి మీరు నిర్వర్తించలేకపోవడం వల్ల కూడా కొన్నిసార్లు అపార్థాలకు అవకాశం ఉంటుంది. కనుక అనవసరమైన శత్రుత్వాలకి దూరంగా ఉంటూ, ఉన్న రుణాలు ఏదన్నా ఉంటే వాటిని తీర్చుకుంటూ, అలాగే దాంతోపాటుగా రహస్య శత్రువుల్ని అధిగమిస్తూ ముందుకు వెడుతూ మీ యొక్క శక్తి పెంచుకుంటూ శ్రమతో అనుకున్న పనులు సాధించుకోగలుగుతారు.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
సంఘంలో గుర్తింపు, గౌరవం కోసం ఎక్కువ తాపత్రయపడతారు. అంతేకాకుండా మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన వ్యక్తులతోనూ, అలాగే మంచి కవులతోనూ మొదలైన వారితో ఈ రోజున మీ స్నేహ సంబంధాలు లాంటివి, అలాగే మీరు పడిన కష్టానికి తగిన గుర్తింపు, గౌరవం, అలాగే చమత్కారంగా సంభాషించి అనుకున్న పనులు సాధించుకుంటున్నప్పటికీ కూడా ముఖ్యంగా వీలైనంత వరకు పెద్దలతో, రాజకీయ నాయకులతో, పలుకుబడి కలిగిన వారితో, అంతేకాకుండా ముఖ్యంగా జీవిత భాగస్వామితో మీరు చర్చించేటప్పుడు, మీ నిర్ణయాలు వ్యక్తపరిచేటప్పుడు తగిన విధంగా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు ఉత్పన్నం కావు.